All right, hey guys, welcome back to my new episode guys. ఈరోజు ఫైనల్ మేమైతే అందరం మంచి స్నానం గినం చేసుకుని మంచి కొత్త బట్టలు వేసుకొని రెడీ అయిపోయినాం గైస్. మంచిగా మినిమం అయితే ఒక 10-12 కిలోమీటర్ దూరం ఉంది. సో ఫస్ట్ ఇప్పుడు రోడ్ మీదకి వెళ్ళి ఒక ఆటో అన్న బస్ అన్న ఎక్కి ఫస్ట్ మామూలు ఊరుకోదాం. అండ్ దాని తర్వాత వెళ్దాం మనం గుడి దగ్గరికి, ఎల్లమ్మ గుడి దగ్గరికి దర్శనం చేసుకోవడానికి. సో గైస్ వెళ్దాం మంచిదా, let's go. గంట అర్ధ గంట కావచ్చు అనుకో,
అర్ధ గంట.
మినిమం ఒక అర్ధ గంట పడుతుంది. ఎప్పుడు వస్తుందిరా బస్సు?
ఆడ ఆటో ఉంది కదా.
ఆకలి అవుతుంది, ఏమైనా తింటావా? ఆడుకోయి తిందామా అని తిందామా? ఇంకా ముగ్గురన్ని బజ్జి ఏముందిరా గల్లీలో అలా
ఇక్కడ ఆటో ఉంది, ఆటోలో పోతాం.
సామాన్ అయినా పెట్టిరా ఆటోలో?
కింద పడేసిరా అంటే ఇక ఉంటాయి మీకు.
తేజు
ఏ తేజు! ఏడుస్తుంది అయితే.
రే రే అవసరమా ఒక పైకి ఎక్కడం?
మా అమ్మ ఎక్కడ?
కాంటెంట్
ఏం లేదు పైన.
మరి పైన ఏముంటుంది నీకు? నువ్వు
అంటే ఏదన్నా ఒకటి వాడించదేమో అని
దానికి తిన్నింకే రా, ఇక ఆడ ఉన్న ఇంకా అవి తీసుకుని దానికి తిన్నింకే
6,500. 6,500 లేవు.
తాగుపోయి మంచిదే అవు కదా, ఏం కాదురా.
ఎక్కడ లేకుండా అయ్యేటట్టు అవుతుంది.
ఆగరా, దొరికినా బట్టలు? అరే అది దోమలు రా, దోమలు చచ్చిపోతే అవసరమా? సార్ సిక్స్ కొట్టినాం.
ఏ టీ షర్ట్ సరిపోద్దా నీకు?
నిజంగా రోడ్డు మీద ఒక గిన్నె పట్టుకొని రావట్లే మంచి. అరే కిందికి వెళ్ళి ఇంత పెద్ద ఉంది, పైకి వస్తుంది, చిన్నగా ఉంది అనిపిస్తుంది ఇల్లు. ఇంతకుముందు ఇక్కడికి వెళ్ళి ఎవరు పద్నాలుగు గెలిచారు కదా, నువ్వేనారా రోహిత్గా? చూడు కొండలు కనిపిస్తుంది నుంచి ఆ కొండ కాడికి పోలే మనం. విను
చూసినాం. నువ్వు ఇంత పెట్టినావు, నేను ఇంత పెట్టినా.
ధనవాడ కనిపిస్తుంది నేను నుంచి. ధనవాడ ధనవాడ
చెల్లెని తీసుకుంటారా అక్కడ?
Welcome to
వద్దు, చాలా చేయకు.
ఏ పిచ్చి అంటాడుగా తాతలో కానీ నవ్వుతావు.
మొక్కండి.
ఏ పెట్టు.
ఏ రానా మనం చేద్దామంటే
ఏం కాదు,
నిజంగా కరెక్ట్ అన్నాడు అన్న.
ఏం కాదు. ఈడ ఈడ గొంతుడు ఎట్టి ఇట్లా దానికి.
అరే
ఆ?
ఇప్పుడు ఫ్రాక్ బాగుంది కదా?
మరి ఏమనుకున్నావు, కొత్త ఫ్రాక్ కదా అది. ఎంత రెండు పాతదా? పాత అంటే మంచిగా తుడుచుకో. నీది కూడా బాగుంది, ఈమెది కూడా బాగుంది. అది కూడా నీదేనా?
తీసుకో
తీసుకో ఇంటికి. రెండు తెచ్చిన ఒకటి తెచ్చిన చూడు.
మ్యా
गुस्सा जबकि अब मैं बस्ती की पब्लिक आईली मतलब कंट्रोल में राड़े। ए वो दे मेरी गैंग पीछे से कोई तो भी कोई सा निकाले। हम लोग ने मैटर बढ़ा रे, शॉर्टी हॉट निकली तो चादर फैला रे। ये मेरे पे ट्रैपर बिठा रे, माँ बाप को बोल रहे I love you मारे। जब मैं तेरे को एंटनी गेसेस में नाम दे रहा माम हमने बड़े चला ले। ये मेरे को लगते बेचारे मेरी गलती क्या इन लोग के नंबर में आ रहे। ये मेरे को ताड़ी पिला रे,
అన్నీ కట్ చేసి పెడుతున్నారా? అన్నీ ఎట్లా పెట్టారు అట్లా పెట్టాను.
दारू मत पानी पिला रे, मेरे गानों पे हाथ वरती अगर नहीं करा यहाँ पे तो मार पड़ती। तेरी बहन मुझसे प्यार करती मत मार उसको उसकी।
తిందాంపా. ఆడెక్కిండా రోహిత్ గాడు?
ఏ దిగుబే.
వాడు కూడా.
ఇది పట్టుకోదు.
వాడొకరు రావాలరా.
అరే అంగెందుకు ఇప్పినవరా?
ఎట్లా అంటే తెలుసా, మొత్తం ఘోరంగా.
పోయి పోయి కావాలని ఆడకు వస్తున్నట్టున్నాను.
లంజం
రాత్రికి ఎట్లా ఉన్నారా?
దోమలు గరుసు అరుస్తున్నాయి. జరగండి.
రాత్రి ఎట్లుండే? దోమలు అంటే దోమలు అసలు.
చిన్న
నేను మినిమం ఎంత ఒక అర్ధ గంట అనుకున్నానేమో అంతే.
నువ్వా?
ఎన్ని తీసుకురామన్నారా చాయ్? అట్లా ఉంది తెలుసా దుప్పట. ఒకటి ఎవరు ఏమైనా నిలవడ వస్తుంది వకీల్.
జాగ్రత్తగా ఉండాలి.